నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ఆలుబాక సర్పంచ్ పూజారి ఆదిలక్ష్మికి సన్మాన సభ. ములుగు జిల్లా వెంకటాపురం మండలంలోని ఆలుబాక గ్రామ పంచాయతీ సర్పంచ్ మరియు ఉప సర్పంచ్లకు ఆలుబాక పంచాయతీ సిబ్బంది మరియు అంగన్వాడీ టీచర్స్ మరియు ఆశా వర్కర్లు, గ్రామ పెద్దలు అలాగే పంచాయతీ సెక్రటరీ ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పంచాయతీ సెక్రటరీ వినోద్ కుమార్, పంచాయతీ సిబ్బంది బొల్లె రాంప్రసాద్, అశోక్, రవీంద్ర, శేషారావు, గ్రామ పెద్దలు సుంకరి చంటి, పర్సిక రాజు తదితరులు పాల్గొన్నారు. రిపోర్టింగ్ బై వెంకటాపురం మండల రిపోర్టర్ తెల్లం ఆనంద్.
నువ్వే సరిపోయినా ఏం చేయాలి మేము?
గ్యారంటీ కొడుతా నేను. చూద్దు చూద్దు కానీ.
నేను ఉపయోగం నేను పోయినా పడతాను.
నేను రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నిక జరిగింది. అప్పటి నుంచి ఇప్పటివరకు రెండు వేల నాలుగులో ఇప్పటివరకు గెలిచిన రోజు ఈ రోజుకి పదవ కాలం పూర్తయింది. నాకు సహకరించిన వాళ్ళందరూ పార్టీ కార్యకర్తలు, అట్లాగే మా సిబ్బంది, అలాగే పంచాయతీ సెక్రటరీ, అట్లాగే అంగన్వాడీ టీచర్సు, ఆశా వర్కర్లు, ఐకేపీ వాళ్ళు, గ్రామ దీపికలు, వీళ్ళందరూ నాకు సహకరించారు. అట్లాగే అభివృద్ధి పనుల కోసం మేము నేను గెలిచిన ఎంబటే ముప్పై రోజుల ప్రణాళిక పెట్టారు. వీళ్ళందరూ నాకు సహకరించారు. అన్ని డిపార్ట్మెంటు అందరం కలిసి కలిసి ఇప్పటివరకు అన్నీ సాధించాం. అన్ని పనులు కూడా మంచిగా చేసాం. డెవలప్మెంట్కు కోటి రూపాయల దాకా నా పంచాయతీలో ఇప్పటివరకు డెవలప్ అయింది. ఇప్పటివరకు నేను గెలిచిన దగ్గర నుంచి పెద్దవాళ్ళు కూడా, రాజకీయ నాయకులు, గ్రామ పెద్దలు అందరు కలిసి నాకు అందరూ సహకరించారు. ఇప్పటివరకు ఏ ఏ డిస్టర్బెన్స్ కూడా లేదు. అందరం అనుకూలంగా ఉన్నాం. ప్రజలు మేము అందరం ముందుకు నడుచుకుంటా మా ఆలుబాక గ్రామ పంచాయతీ డెవలప్మెంటు అనుకూలంగానే ఉప్ప ఉత్తమ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దాము. ఈ బాధ ఏంటంటే ఈ ఐదు సంవత్సరాలు కూడా చాలా హ్యాపీగా నడిచింది. అభివృద్ధి పనులైనా ఏదైనా నాకు ఎవరు కూడా అడ్డంకం పెట్టలేదు. మంచిగా మా సిబ్బంది కూడా వీళ్ళతో ఐదు సంవత్సరాలు కూడా ప్రతి ఒక్క పని కూడా చేపించుకొని వచ్చా. మా పంచాయతీ కార్యదర్శి అందరం కూడా అనుకూలంగా, ఉప సర్పంచ్ గారు, మా వార్డు మెంబర్లు అయినా అందరం కలిసి మంచిగా చేసాము ఈ ఐదు సంవత్సరాలు.
కార్యదర్శిగా పనిచేస్తున్నాను. నేను గత వన్ ఇయర్ నుండి ఇక్కడ చేస్తున్నాను. ఈ ఏడుతో మన సర్పంచ్ గారు పదవీ కాలం ఐదు సంవత్సరాలు పూర్తయినందున వాళ్ళకి ఆత్మీయ సమ్మేళనం ఆత్మీయ సమ్మేళనంగా శాలువాలు కప్పి మేము మా మాకి వాళ్ళ పట్ల ఉన్న కృతజ్ఞతని తెలియజేసుకుంటున్నాం. ఈ సర్పంచ్ గారు ఏ విషయంలోనైనా వర్కుల విషయంలో గవర్నమెంట్ ఏది చెప్పినా కానీ చాలా యాక్టివ్గా చురుగ్గా పనిచేసి మన ఆలుబాక గ్రామ పంచాయతీలో ఏ వర్కులైనా స్పీడ్గా అయ్యేటట్టు ముందుండి నడిపించేవారు.
కావున మేమందరం, మా లైన్ డిపార్ట్మెంట్ అందరం, ఆశా వర్కర్లు కానీ అంగన్వాడీ టీచర్లు కానీ అందరం కలిసి ఈ సన్మాన కార్యక్రమాన్ని చేయాలని నిర్ణయించుకున్నాం. అందరికీ ధన్యవాదాలు.